వందనాలండి. ఈరోజు December 5. యేసుప్రభు మనతో ఉండడానికి లోకానికి వచ్చాడనే సంగతి గుర్తు చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించి ఆరాధిద్దాం. మత్తయి 1:27లో ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడని అర్థం. మనకు తోడుగా ఉండడానికి యేసుప్రభు ఈ లోకానికి వచ్చాడు. మనందరికీ అనుదిన జీవితంలో ఏదో ఒక విధమైన భయం ఉంటుంది కాబట్టి క్రీస్తు ఆ భయాలకు అంతం పలకటానికి వచ్చాడు. యేసయ్య శరీరధారణ ద్వారా దేవుని సన్నిధి మన మధ్యకు వచ్చింది. యోహాను సువార్తికుడు ఈ విషయాన్ని ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. యోహాను 1:14. అదే అధ్యాయంలో యేసుప్రభువే ఆ వాక్యము అనే నిర్ధారణ ఇచ్చాడు. శరీరధారి కావడం అంటే మనిషి కావడం. ఈ విధంగా చేయడం వల్ల దేవుడు మనతో ఉన్నాడు అనే నిశ్చయత మానవాళికి ఇస్తూ ఉన్నాడు. క్రీస్తు పుట్టినప్పుడు దేవుడు మానవుడైనాడు. సగం మనిషి సగం దేవుడు కాదు. సంపూర్ణ మానవునిగాను సంపూర్ణ దేవునిగాను ఉన్నాడు. దేవుడే మన మధ్య ఉండుటకు వచ్చాడు కాబట్టి మనం ఏ దాన్ని గురించి భయపడిన అవసరం లేదు. కీర్తనకారుడు 118:6లో ఈ విధంగా అంటూ ఉన్నాడు. యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేం చేయగలరు? అదే మాటలు హెబ్రీ పత్రిక రచయిత హెబ్రీలకు 13:6లో చెప్తూ ఉన్నాడు. ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేం చేయగలడు? ఇలాంటి నిశ్చయత మనకుంటే ఏ భయము మన దరిదాపులకు కూడా రాదు. లూకా 1:37లో గాబ్రియేల్ దూత మరియతో దేవుడు చెప్పిన ఏ మాట అయినా నిరర్థకం కానేరదు అన్నాడు. ఎలిజబెత్ ముసలి ప్రాయంలో గర్భం ధరించిందని చెబుతూ దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. గొడ్రాలు ముసలితనంలో పిల్లల్ని కన్నప్పుడు కన్యకగా ఉన్న మరియ పరిశుద్ధాత్మ సాయంతో గర్భం ధరించుట సాధ్యమే కదా అని ఆమెకు నమ్మకం కలిగిస్తూ ఉన్నాడు. ఇలాంటి మాటలు ఎవరికైనా ధైర్యం ఇస్తాయి. అందరికీ ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి. అయితే దేవుడు మనకున్నాడు, మనతో ఉన్నాడు అనే నిశ్చయత మనకుంటే ధైర్యంగా ఉండగలం. క్రీస్తు జననం ద్వారా శత్రువులు కానీ, రోగాలు, అనుదిన జీవితంలోని ఎలాంటి ఇబ్బందులున్నా కూడా మనకేమీ భయం ఉండదు. ఆయన ఏమై ఉన్నాడో మనం తెలుసుకుంటే భయాలన్నీ పారిపోతాయి. అబ్రహాము దేవుని మాటకు లోబడి తన కుమారుని బలిగా ఇచ్చుటకై కొండపైకి వెళ్ళినప్పుడు దేవుడు అతనికి గొర్రె పిల్లలను సమకూర్చాడు. అందుకే అబ్రహాం ఆయనకు యెహోవా ఈరే అని పిలిచాడు. అంటే సమకూర్చే దేవుడు అని అర్థం. ఈ విధంగా ఆయనకున్న పేర్ల ద్వారా ఆయన గొప్పతనం తెలుసుకునే కొద్దీ మనకు భయాలేమీ ఉండవు. యెహోవా రాఫా అంటే స్వస్థతపరచు యెహోవా, యెహోవా నిస్సి అంటే ఆయన ధ్వజము. ఆయన ధ్వజం కింద ఉంటే ఎంత భయంకరమైన శత్రువునైనా ఎదుర్కోవచ్చనియు ధైర్యం వస్తుంది. యెహోవా షాలోమ్ అంటే మనందరికీ సమాధానం ఇచ్చేవాడు ఆయనే. మరి ఇవన్నీ ఇస్తాడు అని మనకు తెలిసి ఆయన గురించి ఎంత ఎక్కువగా తెలుసుకుంటే అంతగా మనం నిశ్చయత మనలో పెరుగుతుంది. సంతోషంగా భయం లేకుండా జీవించగలం. మరి ఇందు నిమిత్తం మనము క్రిస్మస్ సమయంలో ఆరాధించి స్తుతిద్దాం, ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, స్తోత్రం ప్రభా. మాతో ఉండి మా భయాలన్నీ తీసివేయడానికి లోకానికి వచ్చిన యేసయ్య, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మీ ప్రెజెన్స్ మాతో ఎప్పుడూ ఉంటుంది అనే నిశ్చయతతో మేము జీవించేటట్టు ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.